శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే అభిరుచి గల ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొగటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు దీయు బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమిగాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు దీయు బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు దీయు బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమిగాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా ఇప్పుడు మీకోసం. నీటిలో ఉన్నప్పుడు మొసలి ఏనుగును కూడా జయిస్తుంది, అంటే గెలిచేస్తుందన్నమాట. కానీ బయట అదే మొసలి కుక్కని కూడా ఏమీ చేయలేదు. నీళ్లల్లో ఉన్నంత వరకే దాని యొక్క బలం, అది దాని యొక్క స్థాన మహిమే గాని తన మహిమ కాదు అంటున్నారు వేమన. ఈనాటి సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని, భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఏనుగులాంటి జంతువు కూడా నీళ్లలో దిగినప్పుడు అక్కడ మొసలి బారిని పడితే తప్పించుకోవడం చాలా చాలా కష్టం. ఎందుకంటే నీటిలో మొసలిదే కదా రాజ్యం. మొసలి నీటిలో ఉన్నంతసేపు కూడా, ఇంకా చెప్పాలంటే నిర్దాక్షిణ్యంగా అంత ఏనుగుని కూడా నీళ్లల్లోకి లాగేసి ఆరగిస్తుందన్నమాట. కానీ అదే మొసలి నేల మీదకి వచ్చినప్పుడు అడవి కుక్క కానీ ఒక పిచ్చి కుక్క కానీ దాన్ని వెంబడించి వెంబడించి చంపేస్తాయి. చూసారా, స్థానాన్ని బట్టి ఒక్కొక్కరి బలం అధికంగా ఉంటుంది. అందుకే ఆటల్లో మనం దెబ్బలాడుకునేటప్పుడు కూడా మనం ఎదుటివాళ్ళని ఓడించలేం అని అనుకున్నాం అనుకోండి, మా ఇంటికి రారా చూసుకుందాం అని చెప్పి అక్కడి నుంచి మనం పారిపోతూ ఉంటాం. దానిని మనం గమనించుకుంటూ ఉండాలి. ఎదుటి వారి బలం ఎక్కువగా ఉన్న సందర్భాలలో మనం తొందరపడకూడదు. మన బలం అధికంగా ఉన్నప్పుడు గర్వంతో విర్రవీగిపోకూడదు. మొసలి నీటిలో, కుక్క యజమాని ఇంటి ప్రాంగణంలో బలంగా నిలదొక్కుని ఉంటాయి. స్థాన బలంతో అవి విర్రవీగుతూ ఉంటాయి. ఇక్కడ బలం అంటే శత్రువు నుంచి తమను తాము రక్షించుకుని క్షేమంగా ఉండడమే కాదు, అది స్థానం వల్ల సమకూరే శక్తి. అక్కడి నుంచి కదిలి బయటికి వస్తే ఆ బలం తగ్గిపోతుంది. తద్వారా మనకే నష్టం కలుగుతుంది. కొందరు నేతలు పదవి వచ్చిన వెంటనే తమ అవసరార్థం వచ్చేవారిని చిన్నచూపు చూస్తూ ఉంటారు. నా సంతకం పాడు చేయదు నీ బతుకు అన్నంత అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది వారు నిర్వహిస్తున్న స్థానం వల్ల వచ్చిన బలమే గాని వారి యొక్క విశేషం కాదు అని వాడు గ్రహించరు. ఆ పదవి రాని క్రితం వాళ్ళు మనలాంటి వాళ్లే కదా. వారే కాదు, ఆ స్థానంలో ఎవరు కూర్చున్నా బలవంతులే. ఆ పదవి అధికారం వాళ్ళకి దూరమైన నాడు వాళ్ళ జీవితం చెల్లని రూపాయితో సమానం, చిత్తుకాగితంతో సమానమనే చెప్పుకోవాలి. ఆ విషయం అనుభవంలోకి వచ్చినప్పుడు సాటి మనుషుల అవసరం, మానవత్వపు విలువ వాళ్ళకి తెలుస్తాయి. ఇంకా బాగా చెప్పాలంటే అర్థమవుతాయి. ఒకరికి పదవి లభించడం అనేటువంటిది మన కింద పనిచేసే ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి దొరికే ఒక గొప్ప అవకాశం, అదృష్టం అని పదవిలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. అంతే తప్ప స్థానబలాన్ని ప్రదర్శిస్తూ అహంకారాన్ని చూపడానికి మాత్రం కాదు. అందువల్ల మాతృభూమిని వదలకుండా ఉపాయ కుశలతతో వ్యవహరిస్తే మనకి వృద్ధి కలుగుతుంది, లేదా మనకి వినాశనమే మిగులుతుంది. యోగ్యత లేని స్థానాలకు వెళ్లే వృథా ప్రయత్నాన్ని మానుకోండి అని వేమన మన్ని సూచిస్తున్నారు. నిజానికి ఈ దేశంలో పుట్టి ఈ దేశంలోనే ఈ ఉన్నత చదువులు చదువుకుని మన దేశానికే ఎంతో సేవ చేసుకోవచ్చు. కానీ చిన్నతనం నుంచి విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించుకోవాలి అనేటువంటి కోరికతో చదువుకున్నటువంటి ఎంతో మంది విజ్ఞానవంతులైన యువతీ యువకులు మన దేశాన్ని బట్టి విదేశాలకు వెళ్ళిపోతున్నారు, వలసపోతున్నారు, అక్కడే స్థిరపడిపోతున్నారు కూడా. నిజానికి వాళ్ళు సేవ చేయదలుచుకుంటే మన దేశంలో ప్రజలకి, మన దేశానికి ఎంతో సేవ చేసుకుంటే మన దేశమే ఎంతో గొప్పగా అభివృద్ధి చెందుతుంది కదా. ఈవేళ ఎంతోమంది విద్యార్థులు అమెరికా నుంచి తిరిగి మన దేశానికి పంపబడుతున్నారంటే దానికి కారణం అక్కడ మనకి స్థానబలం లేకపోవడమే. ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాలంటే మనిషి వేమన పద్యాన్ని, భావాన్ని చిన్నతనం నుంచే అర్థం చేసుకోవాలి. వాటిలోని మంచిని గ్రహించి చెడుని విని అలా ప్రవర్తించకుండా మన చుట్టూ ఉన్న సమాజానికి మనం ఉపయోగపడేలా మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి వేమన పద్యంతో కలుసుకుందాం. కార్యక్రమం ముగించే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుదీయు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమిగాని తన బలిమి కాదయా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. నీటిలో ఉన్నప్పుడు మొసలి ఏనుగును కూడా జయిస్తుంది, కానీ బయట గట్టు మీద ఉన్న కుక్కను కూడా ఏమీ చేయలేదు. అది నీళ్లలో ఉన్నంతసేపు దాని స్థానమహిమే కానీ మొసలి యొక్క గొప్పతనం కాదు. వేమన పద్యాలలో ఎంతో మంచి పద్యమైన ఈ పద్యాన్ని, భావాన్ని నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ మిత్రులకు, బంధువులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి వేమన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.